అందరికీ నమస్తే, welcome to M R media Telangana. Right, ఇటీవల కాలంలో మంత్రివర్గ విస్తరణ జరిగింది. ఇంకా మూడు మంత్రి పదవులు అట్లనే ఉన్నాయి. దాదాపు చాలా మంది ఆశావహులు ఆశావహులు ఉండే. దాదాపు బీసీ సామాజిక వర్గం నుంచి మున్నూరు కాపు నుంచి కంపల్సరీ ఆది శ్రీనివాస్కు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఇలా ప్రెస్ క్లబ్లో, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో వాళ్ళు మీటింగ్ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి, వాళ్ళ డిమాండ్ ఏంది అనేది ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే, చెప్పండి. నా పేరు బొప్ప దేవయ్య, రాజన్న siricilla జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు నేను.
అన్న, ఎందుకని ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు?
అయితే గత ప్రభుత్వంలో మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చూసుకుంటూ వచ్చినా కానీ, ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూసినప్పుడు కానీ, తెలంగాణ వచ్చినప్పుడు చూసినప్పుడు కానీ, మున్నూరు కాపులు అనేది తెలంగాణలో ఒక బలమైన సామాజిక వర్గం. ప్రతి ప్రభుత్వంలో ఇద్దరు లేదా ముగ్గురు మంత్రులు, దాంతోపాటు పీసీసీ అధ్యక్ష పదవిలో కూడా మున్నూరు కాపులే ఉండేవారు, ఇప్పటి వరకు ఉండేవారు. కానీ ఈ టర్ము, ఫస్ట్ టర్మ్, రెండు టర్ములు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది ఇంతకుముందు, ఏది బీఆర్ఎస్ ప్రభుత్వానికి ముందు. అప్పుడు కూడా రెండు లేదా మూడు మంత్రి పదవులు కేశవరావు గారు పీసీసీ అధ్యక్షులు, డి శ్రీనివాస్ గారు మంత్రి పదవి వహించారు. అదేవిధంగా బీసీసీ అధ్యక్షులు చేశారు, పొన్నాల లక్ష్మయ్య గారు మంత్రి పదవి చేశారు, మరి పీసీసీ అధ్యక్షులు చేశారు. అదే కాకుండా మన కేశవరావు గారు, వీళ్ళందరూ ఉండి తెలంగాణలో కాంగ్రెస్కు బలమైన నాయకులు అంటేనే మున్నూరు కాపు నాయకులు. అలాంటిది ఈసారి ఈ ప్రభుత్వంలో మున్నూరు కాపులు ఇప్పటికి కూడా కాంగ్రెస్ పక్షాన ఉన్నారు, కాంగ్రెస్కు అన్ని విధాల అండదండలు ఇచ్చుకుంటూనే వస్తున్నారు. అందులో ఈసారి ప్రభుత్వంలో మున్నూరు కాపులకు మంత్రి పదవి అనేది దక్కలేదు ఇప్పటి వరకు. మున్నూరు కాపుల నుండి తెలంగాణ రాష్ట్రంలో ఏకైక చేయి గుర్తు మీద గెలిచిన ఏకైక ఎమ్మెల్యే వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు. వారికి మొట్టమొదటి ప్రభుత్వ కూర్పులోనే మంత్రి పదవి వస్తుందని అనుకున్నాం. కానీ అప్పుడు ఉన్న మొట్టమొదటి కూర్పు వల్ల కొద్దిగా అటు ఇటు అవకతవకలు ఏమైనా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఇంకా నిర్మాణం జరగలేదు కనుక తర్వాత నెక్స్ట్ విడతలో మనకి ఇంకా ఖాళీ ఉన్నాయి కదా, నెక్స్ట్ విడతలో అయినా మంత్రి పదవి దక్కుతుందని మేము అందరం ఆశించాం. కానీ రెండో విడతలో కూడా మంత్రి పదవి రాకపోయేసరికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్నూరు కాపులు, ముప్పై మూడు జిల్లాల్లో ఉన్న మున్నూరు కాపులు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో అత్యధిక మెజార్టీ కలిగిన మున్నూరు కాపులు మరియు బలమైన సామాజిక వర్గం మున్నూరు కాపులు అంటేనే. మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడినప్పుడే రైతు ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన అనేది ముందు మొదటి నుంచి ఉన్నది, అదేవిధంగా నడుస్తుంది. అయినప్పుడు రైతు ప్రభుత్వం అన్నప్పుడు మున్నూరు మున్నూరు కాపులు అంటేనే రైతులు. అలాంటి రైతులకు ప్రభుత్వంలో చోటు లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అందులోకెల్లా చేయి గుర్తు మీద గెలిచిన ఏకైక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి మంత్రి పదవి మొదటి ప్రభుత్వ కూర్పులో రాలేదు, రెండోసారి మన విస్తరణలో కూడా రాలేదు. ఇప్పుడు కూడా మరి మంత్రి పదవి రాకపోతే ఇంకా మూడు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి.
దాదాపు చాలా మంది ఆశావహులు ఉన్నారు, చాలా మంది ఆశపడతా ఉన్నారు. అంటే ఇస్తారని నమ్మకం ఉన్నది?
ఖచ్చితంగా ఇస్తారన్న నమ్మకం మాకుంది. మేము ఇంతకుముందే గాంధీ భవన్ వెళ్ళి మన పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడం జరిగింది. వారు కూడా చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులు బలంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళు బలం ఇస్తున్నారు, అండదండలు ఇస్తున్నారు. వాళ్ళ ఓటు బ్యాంకు కానీ లేదా ఇంకా ఏ విధమైన సహకారం అని మున్నూరు కాపుల సహకారం ప్రభుత్వానికి ఎల్లవెల్ల ఉంది. మేము ఖచ్చితంగా మున్నూరు కాపులను మరో మేము ఖచ్చితంగా మున్నూరు కాపులకు మంత్రి పదవి దక్కుతుంది. అది ఆది శ్రీనివాస్ గారికి దక్కుతుంది. తను కూడా పీసీసీ అధ్యక్షుల వారికి అయినా ముఖ్యమంత్రి గారికి అయినా.
ఇప్పుడు ఈ మూడిట్లలోనే రాలేదని చాలా మంది అలక మీద ఉన్నారు. మల్రెడ్డి రంగారెడ్డి కానీ రాజగోపాల్ రెడ్డి కానీ ఇంకా చాలా మంది అలక మీద ఉన్నట్లు తెలుస్తా ఉన్నది. అంటే అది ఈ పేరు వచ్చిందా, ప్రస్తావన వచ్చిందా, అన్న పేరు ప్రస్తావనకు వచ్చిందా?
పేరు ప్రస్తా పేరు ప్రస్తావన వచ్చి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఆది శ్రీనివాస్ గారికి మంత్రి పదవి మంత్రివర్గంలో చోటు దక్కుతుంది, వారు మంత్రిగా ప్రమాణం చేస్తున్నారనే వార్త అందులో ఉన్నది. చివరి నిమిషంలో ఏం జరిగిందో మరి వాళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏందో కానీ అన్న పేరు చూసినాం.
అవు పేపర్లలో కూడా చూసినాం మేము. మరి ఎందుకు పేరు పక్కకు పెట్టడానికి కారణం ఏందని అనుకుంటున్నారు మీరు?
ఎందుకు పక్కకు జరిగిందనే కాన్స అదే ఆందోళనని రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు, కార్యదర్శులు, మిగతా మిగతా వారి ప్రత్యర్థులు అందరూ ఈరోజు ఈ ఆందోళన పైననే మాకెందుకు మంత్రి పదవి రాలేదు, చివరి నిమిషంలో ఎందుకు పక్కకు జరిగిందనే ఆందోళన మీదనే ఈ హైదరాబాద్ రావడం జరిగింది. అదేవిధంగా గాంధీ భవన్ వెళ్ళి మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడం జరిగింది.
అంటే వీళ్ళు అడ్డుకున్నారు ఆది శ్రీనివాస్కు మంత్రి పదవి రాకుండా అనే పేర్లు ఏమన్నా ఉన్నాయా?
అలాంటిది ఏమి అనిపించలేదు. కానీ మిగతా సామాజిక వర్గాలు కొంతమందికి మాకు ఇంకా ఎక్కువ కావాలి, మేము ఇంకా ఎక్కువ మంది ఉన్నాం అని ఇంకా కొన్ని వర్గాలు ఈ మధ్యలోనే విభజన జరిగింది కనుక వారికి కూడా ఆ రెండు వర్గాలకు మంత్రి పదవి కావాలనేది ఒకటి అది జరిగినట్టున్నది. రెండవది మీరు అన్నట్టు ఇప్పుడు మీరు చెప్పిన పేర్లలో వారి సామాజిక వర్గం నుంచి మంత్రి పదవులు ఇక్కడ చాలానే ఉన్నాయి మన మన స్టేట్లో.
అవును.
ఇంకా వాళ్ళు మంత్రి పదవి కావాలని కోరుకుంటున్నారు. అంటే ఎవరి అభిష్టాన్ని మనం కాదనలేము. కానీ మున్నూరు కాపు వర్గానికి మొత్తానికి మంత్రి పదవి అనేది ఒకటి కూడా లేదు ఈ మంత్రివర్గంలో. అయినప్పుడు మళ్ళీ వేరే వర్గాలను చూపించుకుంటూ బూచి చూపించి మున్నూరు కాపులను పక్క పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఇలాగే జరిగితే మున్నూరు కాపులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. మరి మాకు మంత్రివర్గంలో చోటు దక్కుతా లేదా, మరి మా ఏమవుతుంది మున్నూరు కాపులు అనే వాళ్ళు వెనకకు నెట్టేస్తున్నారా మా మున్నూరు కాపులను వాళ్ళు నెట్టేస్తున్నారా, మేము నెట్టివేయబడుతున్నాం, ఏం జరుగుతుంది అనేది కొద్దిగా ఆందోళన మొదలైంది అందరిలో.
ఇంకా మూడు ఖాళీలు ఉన్నాయి కదా, అవి ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉన్నది?
వాళ్ళు ఎప్పుడు ప్రకటించినా మేమైతే తొందరగా అతి తొందరలోనే ఈ వారం వారం పది రోజుల్లోనే ఇంకా మూడు ఖాళీలు పూర్తి చేయాలి. అందులో మొదటి ప్రాధాన్యత ఆదిశీనాన్న గారికి ఇచ్చి తనకు ఒక మంచి పోర్ట్ఫోలియో కలిగిన ఒక మంత్రి పదవి ఇస్తేనే మున్నూరు కాపులకు న్యాయం చేసినట్టు అవుతుంది అనేది మా రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరి మా మున్నూరు కాపుల అభిప్రాయం. అదే కాకుండా మున్నూరు కాపులలో ఎక్కువ వరకు ఉండేది మన వెనకబడే తరగతుల నుంచి, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన బీసీ సామాజిక నుంచి వచ్చిన వాళ్ళు కనుక ప్రజల కష్టాలు ఏంటిది, సుఖాలు ఏంటి అనేది మున్నూరు కాపులకు ఎక్కువ తెలుసు. ఎందుకంటే కాపులు అంటేనే రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి కాపులు, ఒక కాపు కాసే కాపులం మేము. ఆ కాపులు మంత్రివర్గంలో ప్రభుత్వంలో ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వానికైనా దేశానికైనా భద్రత ఉంటుంది. నేషనల్ జాతీయ స్థాయిలో చూసుకున్నా రాష్ట్రంలో చూసుకున్నా ఎక్కడైనా కాపులు అనేది మంత్రివర్గంలో ఉండడం అనేది దేశానికి శ్రేయస్కరం. దాన్ని మరిచి కాపులకు మంత్రివర్గంలో చోటు ఇవ్వకపోతే అది ఎంతవరకు కరెక్ట్ అనేది అందరూ ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఇది ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందా మీరు?
ముస్త ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం కోసమే ఇక్కడికి రావడం జరిగింది. pcc mahesh kumar గారిని కలిసి వారికి విజ్ఞప్తి చేసినాం.
వాళ్ళ రెస్పాన్స్ ఎట్లున్నది?
వారు వాళ్ళ రెస్పాన్స్ బాగానే ఉన్నది. ఎందుకంటే మొన్నటి విడతలోనే ఆది శ్రీనివాస్ గారికి వస్తుందని అనుకున్నాం మేము. సరే, కొన్ని అసమానతలు కొన్ని ఫుల్ఫిల్ చేయడం వల్ల కొద్దిగా వెనకబడిపోయినట్టుంది, కానీ నెక్స్ట్ విడతలో కూడా మేము దక్కుతుందని ఆశిస్తున్నామని వాళ్ళు చెప్పారు. అంతే, నెక్స్ట్ విడతలో ఇస్తున్నామని వాళ్ళు చెప్పారు. కనుక మేము ఈ ఇంకా మిగతా ఉన్న ఏవైతే మూడు పదవులు ఉన్నాయో ఇవి చేజారపోకముందే మా మా అభిప్రాయాన్ని, మా అభిలాషను ముఖ్యమంత్రి గారికి, పీసీసీ గారికి, జాతీయ స్థాయి నాయకులకు తెలియాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పడడం చేయడం జరిగింది. అందులోనూ భాగమే ఖచ్చితంగా మా మున్నూరు కాపులకు మా ఆదిలో మా ఆది శ్రీనన్నకు మంత్రి పదవి ఇచ్చి ఆయన గౌరవించితేనే మా మున్నూరు కాపులందరినీ గౌరవించినట్టుగా మేము భావిస్తాం. కనుక ఖచ్చితంగా ఈ ఈ వారం పది రూపాయలు మళ్ళీ మంత్రివర్గ విస్తరణ చేసి ఆది శ్రీనన్నకు మంత్రివర్గ మంత్రివర్గంలో చోటు కల్పించాలని కోరుకుంటున్నాం.
నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు చెదల సత్యనారాయణ, జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడిని.
అన్న ఏందన్న మీ డిమాండ్ ఏంది?
ఈ ప్రోగ్రాం మంచి మా డిమాండ్ ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ ఏదైతే ఉన్నదో, ఏ పార్టీ అధికారంలో ఉన్నా అన్ని కులాలను అన్ని కోణాలను ఆలోచన చేసి సమీకరణలు చేసి దాని ప్రకారమే మంత్రివర్గం కానీ సంబంధిత పదవులు కానీ అవన్నీ కూడా సమీకరణల ప్రకారమే ఇస్తారు. అట్లనే సేమ్ సేమ్ కాంగ్రెస్ పార్టీలో కూడా జరుగుతుందని ఆశించినాం, అట్లనే జరుగుతుంది అనుకున్నాం. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే మళ్ళీ అది కాకుండా గతంలో కాంగ్రెస్ పార్టీ అంటేనే కాపులు, కాపులు అంటేనే కాంగ్రెస్ పార్టీగా కొనసాగినటువంటి పరిస్థితులు ఉండే గతంలో. కాంగ్రెస్ పార్టీ గతంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు డి శ్రీనివాస్ గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డది. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినారు. అట్లా పొన్నాల లక్ష్మయ్య గారు, కేశవరావు గారు
అంటే ఏ ప్రభుత్వాలు చూసుకున్నా మున్నూరు కాపులకు ఒక ప్రత్యేక గుర్తింపు ఇచ్చినాయి, ఈ సర్కార్ ఎందుకు ఇవ్వలేదు అనుకుంటున్నారు?
గుర్తింపు ఉన్నది. ఈ సర్కారు ఇవ్వలేదు అనేది మా ప్రశ్న. అట్లనే ఏంటంటే మేము మొదటిసారి కొత్తగా తెలంగాణలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. అప్పుడు ఆ తర్వాత మళ్ళీ పది సంవత్సరాలకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే తొందర అంటే అప్పుడే వచ్చింది. ఫస్ట్ విడతలో ఇయ్యలేరు, ఆ సమీకరణలు చూస్తారు, తొందరపాటు జరిగిందేమో అని అనుకున్నాము. కానీ రెండో విడతలో కూడా మాకు మంత్రి పదవి రాకపోవడంతో మేము ఈసారి ఇప్పుడు గళం విప్పాల్సిన సమయం వచ్చింది, తప్పనిసరి మేము ప్రశ్నించాల్సిన సమయం వచ్చింది. కాబట్టి అందుకనే మేము ఈరోజు అందరం కూడా గాంధీ భవన్ పోవడం జరిగింది. మా ముప్పై మూడు జిల్లాల మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు మరియు కార్యవర్గం మేమందరం కూడా గాంధీ భవన్ పోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పిసిసి అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా కలవడం జరిగింది. వారు సానుకూలంగా ప్ర మాట్లాడినరు మాట్లాడినరు రెండోది ఏంటంటే ఆల్రెడీ మంత్రివర్గంలో వీరికి అవకాశం ఉండే అనుకోకుండా ఇంకొక సామాజిక వర్గానికి సంబంధించినటువంటిది తెరపైకి వచ్చింది.
మాట్లాడడం జరిగింది.
అది ఆలోచన కూడా లేకుండా ప్రా పార్టీ దృష్టిలో కానీ ఇంకొక కానీ నేను ప్రత్యేకంగా
నిజంగా సామాజిక వర్గమే అడ్డొచ్చిందా లేకపోతే అంతర్గతంగా ఏమైనా జరిగిందని అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు మేమైతే అంతర్గతంగా జరిగిందని అయితే నేను అనుకుంటున్నా, నా వ్యక్తిగత ఒపీనియన్. కానీ మహేష్
అంటే ఏం జరిగిందని అనుకుంటున్నారు?
ఏం జరిగింది అని అంటే దాన్ని చెప్పడానికి ఏం జరిగింది ఏం జరిగింది ఏమున్నది, ఒక మున్నూరు కాపు బీసీ వర్గాన్ని అంటే ఎవరికి
చెప్పండి ఓపెన్గా ఏమున్నది? ఉమ్. మున్నూరు కాపంటే బీసీల కిందకే వస్తారు కదా.
ఈయన మంత్రి అయితే ఎవరికైనా నష్టం జరుగుతుందనే ఆలోచన కూడా ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏదన్నా దీన్ని లోపలికి వెళ్ళి మతలబ్ చేసిండ్రు అనేటటువంటి భావన, అది నా వ్యక్తిగతమైన ఆలోచన.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా సరే అది అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. కానీ పార్టీ సమాధానం చెప్పేదైతే మాకు ఇవాళ మహేష్ గౌడ్ గారు చెప్పింది ఏంటంటే సామాజిక వర్గం వల్లనే ఏదైతే కొత్తగా ఒక సామాజిక వర్గం అది లేకున్నప్పటికీ అది ముందుకు రావడం వల్ల
ఉమ్. ఉమ్. లెక్క ప్రకారం బీసీలకు ఇయ్యాలని అనుకుంటే ఇంకా రెండు బాకీ ఉంటాయి కదా. ఇప్పుడు ఇచ్చిన వాటి వాచిన ఇప్పుడు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, బీసీలకు మూడు పోయినాయి.
ఇంకో రెండు బా
సామాజిక న్యాయం చేయాలంటే ఇంకా రెండు బాకీ ఉంటాయి కదా.
ఇంకా రెండు బాకీ ఉంటాయి.
ఉమ్.
అదే మేము అది కూడా ప్రశ్నించినాము, ఇంకా రెండు ఉన్నాయి కదా అని కూడా అడిగినాము.
ఉమ్. ఉమ్.
అడిగితే వారు అదే మాట్లాడినరు.
ఉమ్.
అనేక సమీకరణాలు జరిగినాయి. అనేక నేను నా ప్రత్యేకంగా ఒక బీసీ పిసిసి ప్రెసిడెంట్గా నేను కూడా ప్రత్యేకంగా అడగడం జరిగింది, నేను ప్రత్యేకంగా సిఫారసు చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
కానీ కొన్ని సమీకరణల వలన ఆగిపోయింది. నేను నా సొంతంగా కూడా అంటే ఒక పార్టీ ఆది శ్రీనివాస్ గారిది స్పెషల్ కేసుగా ట్రీట్ చేస్తున్నది, ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుంది అనేటటువంటి హామీని మాకు మమ్మల్ని నమ్మించేటటువంటి పదాలు చెప్పారు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే మేము అవి కొన్ని చెప్పలేము మీ ముందట, వారు చెప్పిన మాటలు కొన్ని చెప్పలేము.
ఉమ్. ఆ.
వారు ఏంటంటే మమ్మల్ని నమ్మించేటటువంటి అంటే మేము సానుకూలంగా స్పందించారు, మేము కూడా ఆ మాటను నమ్మినాం.
ఉమ్. మొత్తంగా సానుకూలంగా స్పందించారు. ఉమ్. ఉమ్.
కాబట్టే ఇంకా ఆందోళనలు అట్లాంటి పిలుపులేముడు
సరే, మాటను నమ్మిండ్రు, ఆ నమ్మ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని నమ్ముతుండ్రా?
నిలబెట్టుకో ఎందుకంటే నిలబెట్టుకుంటారని నమ్ముతున్నాం. ఒక మహేష్ గౌడ్ ఒక బీసీ బిడ్డ, ఆయన కూడా చాలా ఆటుపోట్లు తలిగి పైకి వచ్చిన వ్యక్తి.
ఉమ్.
మేము వ్యక్తిగతంగా మా మా జిల్లా పక్క జిల్లానే, మళ్ళీ అది కాకుండా మా జిల్లాకెళ్ళే అంటే మా జిల్లాలో సొంత నా మండలంకెళ్ళే వాళ్ళు నిజామాబాద్ పోయినరు.
ఉమ్. ఉమ్.
వారి గురించి మాకు తెలుసు. వారు ఎన్యూసీఐ నుంచి పార్టీలో పనిచేస్తారు కాబట్టి వారి ఆ చిన్న స్థాయి నుంచి ఇవాళ ఒక పార్టీ చీఫ్గా ముందుకు పోయినరు అని అంటే ఆయనకు ఒక సిస్టమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి పట్టుదల ఉంటుంది కాబట్టి ఆ పట్టుదలతోటి చేస్తారన్న నమ్మకం ఉంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి
ఈ ముగ్గురిని అంటే నియమించడానికి మంత్రి పదవులలో ఇంత టైం పట్టింది అంటే తొందరలో జరగచ్చా? ఇంకా మూడింటికి ఏమైనా డిలే అయ్యే అవకాశాలు ఉన్నాయా?
మూడింటి గురించి నేను చెప్పలేనమ్మా.
ఉమ్.
మా ఆదిశీన అన్నకు మాత్రం నేను నాకు తెలిసినంత మట్టుకు ఈ ఈ నెల లోపల మంత్రి వస్తుందని చేయ మూడుతోటి మాకు సంబంధం లేదు.
ఎప్పుడు ఎప్పుడు చేసినా సరే. ఉమ్. ఉమ్.
మూడు వేస్తారా చేయరా వాటిగానే ఉంచుతారా, ఇంకా ఈ ఐదేళ్ళు అయిపోయేదాకా చేయరా మాకు సంబంధం లేదు.
మరి ఐదేళ్ళు అయిపోయేదాకా చేయకపోతే ఆల్సీన్ అన్నకి ఎట్లా వస్తుంది?
అది ఒకటి ఇస్తే అయిపోయాయి, ఇంకా రెండు పెండింగ్ పెట్టుకొని నేను చెప్పేది అది. మా మాట అర్థమైందా? ఈ మూడు
అంటే మీ పోరాటం మొత్తం ఆది శ్రీనివాస్ కోసం.
అంతే. ఎస్, ఓన్లీ ఆది శ్రీనివాస్ ఒక మున్నూరు కాపు మున్నూరు కాపు సామాజిక సామాజిక వర్గానికి సంబంధించిన మున్నూరు కాపు ముద్దు బిడ్డ ఆది శ్రీనన్నకు మంత్రి పదవి ఇవ్వాలనేది మా డిమాండ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లనే కార్పొరేషన్లో కావచ్చు,
ఉమ్.
నామినేటెడ్ పోస్టులు కావచ్చు, అవన్నిట్లో కూడా మా మున్నూరు కాపులు నలభై తొమ్మిది లక్షల పైచిలుకు రాష్ట్రంలో జనాభా ఉంది కాబట్టి దాని జనాభా ప్రాతిపదికన మాకు రావాల్సిన కోట, మాకు రావాల్సినటువంటి పదవులు కూడా ఇవ్వాలనేదే మా డిమాండ్.
ఉమ్. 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 ఈ మూడు మంత్రి పదవులు పోగా దాదాపు ఒక పన్నెండు శాఖలు ఉండే ఇప్పుడు ఎక్స్పాన్షన్ చేయకముందు మిగిలిన పన్నెండు శాఖలు ఇప్పుడు తొమ్మిది శాఖలు దాదాపు ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నాయి. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అన్న?
దాని గురించి మాట్లాడుతందుకు నేను ప్రతిపక్ష నాయకుని కాదు, అది నాకు సంబంధం లేదు.
అంటే ప్రతిపక్షంలో
మేము మా మా బాధల్లో మాకు కావాల్సింది మా ఆదిశీనన్న మంత్రి పదవి కావాలనేది మా కోరిక. వారు ఏం చేస్తారు, ఎందుకు ఉంచుతారు, ఎందుకు ఉంచుకున్నారు, ఎవరికి ఇస్తారు అనేది మాకు సంబంధించింది కాదు.
అంతే.
వారు ఇస్తా అంటే నాకు మంత్రి పదవి రాదు. రెండోది మేము చెప్తే ఇంకోళ్ళకి ఇయ్యరు, అది మాకు సంబంధం లేని సబ్జెక్టు. మమ్మల్ని అలా లాగండి, మా సబ్జెక్ట్ ఆదిశీనన్నకు మంత్రి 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 పదవి ఇవ్వండి, మాకు కావాల్సింది.
ఓకే, లాగండి అన్న, లాగండి.
మా రెండవది ఒక్కటి ఏంటంటే ఓ వర్గం నుంచి చేతి గుర్తుంటే ఒక్కరే గెలిచారు, అంటే చేతి గుర్తు మీద, అంటే వేరే వాళ్ళు ఉన్నప్పటికీ చేతి గుర్తు మీద అధికార పార్టీలో చేతి గుర్తు మీద ఆది శ్రీనివాస్ గారు ఒక్కరే గెలిచారు కాబట్టి వారికి మంత్రి పదవి ఇవ్వడం సమ అంటే న్యాయమైంది కాబట్టి మేము కోరేది కూడా న్యాయ న్యాయమైన కోరికని కాబట్టి ఈ నెలలోపల మంత్రివర్గంలో చోటు దక్కుతుందని మేము ఆశిస్తున్నాం.
రైట్. మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ఆది శ్రీనివాస్ ఒక్కరే గెలిచిండ్రు. అదే అధికార పార్టీలో.
వా ఆ విధంగానే మహేష్ గౌడ్ గారు కూడా మాకు మమ్మల్ని సర్ది చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి మేము ఈ నెల రోజులు ఓపిక పడతాం. నెల తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మా ఉద్యమం వేరే రూపంగా ఉంటుంది, ఉద్యమం ఉధృతంగా ఉంటుంది.
ఉధృతంగా ఉంటది.
అప్పుడు దాన్ని ఎవరు ఆపలేరు. మంచోళ్ళు చాలా లేట్గా ఇది చేస్తారు, మంచోళ్ళు చాలా ఓపిక ఉంటుంది, మంచోళ్ళకు చాలా ఓపిక కొద్ది ఉంటారు. కానీ ఒక్కసారి ఆ మంచితనాన్ని మరీ సులుకుగా పరీక్షిస్తే పరీక్షించద్దు, పరీక్షిస్తే నెల తర్వాత మా ఉద్యమ రూపు రేఖలు అన్నీ మారిపోతాయి.
ఓపికను పరీక్షించద్దు అంటారు.
అప్పటికి ఎవరు ఆపే తరం ఉండదు, ఖచ్చితంగా మళ్ళీ ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంటుంది. రెండోది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు
విప్పించిండ్రు కదా అంటారేమో మరి.
విప్ అనేది విప్ అనేది కాదు కదా, విప్ అనేది ఒక మంత్రి పదవి cabinate హోదా కాదు కదా. విప్ ఇచ్చిర్రు మున్నూరు కాపులకు లేదని చెప్పమనండి, మరి అట్లా కాదు కదా, అట్లా మున్నూ మున్నూరు కాపులకు ఇయ్యమని చెప్పమనండి. మరి ఇస్తా అంటున్నారు, ఇయ్యాల ఇయ్య ఉన్న ఉన్నది ఆశిద్దాం.
ఓకే అన్న, మీ నమ్మకం నమ్మకం నిలబెడతారని ఆశిద్దాం.
Thank you.
Okay అన్న.
Erram Agaiah, నేను రాజన్న siricilla జిల్లా. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అనేది ఒక ఇందిరమ్మ గాంధీ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం నుంచి ఉంది. అందులో ముఖ్యంగా బీసీలకు పెద్దపీట వేస్తా అని మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా సర్వేలు చేసి ఫార్టీ టూ పర్సెంట్ మనకు బీసీలకు ఇస్తామన్నారు. ఆ బీసీల్లో ఎక్కువ మెజారిటీ ఉన్న వర్గం అంటే మున్నూరు కాపు వర్గం. అందులో రాష్ట్రంలో గెలిచింది ఒకే ఒకే ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు. ఆయనకు గెలవగానే మీరన్నట్టుగా ప్రభుత్వ విప్పు ఇచ్చి గౌరవం ఇచ్చిర్రు. కానీ ఆ విప్పుతో సరిపోకుండా మాకు మంత్రి పదవి ఇవ్వాలి సీనన్న గారికి. ఎందుకంటే రాష్ట్రంలో మున్నూరు కాపుల ఆత్మగౌరవం కాపాడాలంటే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే, ఏకైక ఎమ్మెల్యే అయిన ఆదిశీనన్న గారికి మంత్రి పదవి ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు రాజన్న siricilla జిల్లాలో సీఎం ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ మన కేసీఆర్ తనయుడు కేటీఆర్ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కొడుకు కేటీఆర్ ఆ జిల్లాలో ప్రాతినిధ్యం వహించిన మంత్రి, ఆయనను తట్టుకొని ఆ ఏరియాను డెవలప్మెంట్ చేసి బలంగా ఉండాలంటే అక్కడ గెలిచిన బీసీ మున్నూరు కాపు వర్గమైన ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఇచ్చి ఆ ఆ ఏరియాను డెవలప్ చేయాలి. ఇప్పుడు అక్కడ ముఖ్యంగా మన రాష్ట్రంలోనే అక్కడ ఉన్న రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలంటే ఆయనకు మంత్రి పదవి ఉండి పూర్తి స్వేచ్ఛనిచ్చి మంత్రి పదవి ఇస్తే పూర్తి స్థాయిలో అక్కడి జనాలకు ఆయన న్యాయం చేయగలుగుతాడు. మంత్రి పదవితో ఆ ఆశావాహులందరికీ అక్కడ కోరికలు తీరే, అంటే వేములవాడ రాజరాజేశ్వర స్వామి అంటేనే రాష్ట్రం మొత్తానికి కోరికలు తీర్చే దేవుడు. ఆ దేవునికి ఒక ఆ ఏరియాలో ఉన్న ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఇస్తే అంత డెవలప్ అవుతుందని ఒకటి. అందులో రాష్ట్రం మొత్తంలో ఒకే ఒకడు ఎవరికి ఇయ్యలేదు. ఆయన అందరిని తట్టుకొని అక్కడ గెలిచిండు. రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి కూడా దగ్గరగా ఉన్నాడు. ఇప్పుడున్న revanth reddy గారికి అతి సన్నిహితంగా మెదులుతుంటూ విప్పు ఇచ్చిన దానికి ఆ విప్పుకు పూర్తి స్థాయిగా బాధ్యత వహిస్తూ ఆ విప్పుకు న్యాయం చేస్తూ సీఎం గారికి దగ్గరగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటుండు. అలాంటి వ్యక్తికి విప్పుతో పాటు మంత్రి పదవి ఇచ్చి గౌరవిస్తే ఇంకా ఈ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల మున్నూరు కాపులకు కానీ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ, ప్రజలకు కానీ బలాన్ని ఇస్తాడు.
బలాన్ని ఇచ్చినట్టయితే.
ఎందుకు ఇస్తాడంటే ఏకైక వ్యక్తి గెలిచిన వ్యక్తికి, మన మున్నూరు కాపు వ్యక్తికి మంత్రి పదవి వచ్చింది కాబట్టి అందరికీ న్యాయం చేస్తాడని మేము ఆశిస్తున్నాం. అదే విషయమై మేము మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడం జరిగింది. కలిస్తే ఆయన సానుకూలంగా స్పందించి మొన్నటి దానిలోనే వచ్చేది ఉండే, లాస్ట్ వరకు వస్తుందని మేము కూడా అనుకున్నాం. నేను కూడా సీఎం గారికి చెప్పినా అని పిసిసి అధ్యక్షులు గారు చెప్పడం జరిగింది. అందరితో ఈ చర్చ జరిగింది. మంత్రి పదవి వచ్చేది ఉండే అని ఆయన కూడా చెప్పిండు. ఏ విధంగా జరిగిందో లాస్ట్ మూమెంట్లో ఇవి రాలేదు. ఈ విషయాన్ని మేము అందరికీ sonia gandhi గారికి, rahul gandhi గారి గారికి, ముఖ్యమంత్రి గారికి అందరికీ మీరు చెప్పాలని చెప్పడంతో ఆయన స్పందించి ఈ విషయాన్ని మీ మీరు ఇచ్చిన దాన్ని నా ద్వారా పైన చర్చించి ఈయనకు వచ్చే విధంగా నేను ఇప్పటికి కూడా చెప్పడం జరిగింది. పలు చర్చల్లో ఈరోజు మీరు ఇచ్చిన దాన్ని కూడా చర్చించి రావడానికి నా వంతు కృషి నేను చేస్తాను. అందులో ఆది శ్రీనివాస్ గారికి ఇవ్వాలని అందరికీ ఉంది. అది ఏం జరిగింది అనేది ఇప్పటి వరకు ఏం మాకు కూడా తెలియదు. కాకపోతే ఆయన ఏమన్నంటే సానుకూలంగా స్పందించి వచ్చేదానిలో మిగతా మూడిట్లో రెండు వేరే వాళ్ళకు పోయినా ఈ ఒక్కటి మా ఆదిశీనన్న గారికి కావాలంటే మా నా వంతు ప్రయత్నంగా నేను అధిష్టానానికి దృష్టికి తీసుకెళ్తా అని మహేష్ కుమార్ గౌడ్ చెప్పగానే చెప్పడం జరిగింది.